నమస్కారం న్యూస్ న్యూస్కి స్వాగతం గురుకుల విద్యార్థుల కండ్లల్లో కారం కొట్టిన సిబ్బంది రంగారెడ్డి శంషాబాద్ మండలంలోని పాలమాకులే గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పురుగులు అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు చేసుకుని తింటున్నారు మేం అడిగితే ఇంటి నుండి తెచ్చుకోండని అంటున్నారు మంచి నీటి సమస్య కూడా ఉంది చెప్పలేని పదజాలంతో బూతులు తిడుతున్నారు భరోసా ఇవ్వాల్సిన ఉపాధ్యాయులే పదవ తరగతి పరీక్షల్లో మేము ఫెయిల్ అవుతామని బెదిరిస్తున్నారు సీఎం రావాలని సమస్యలు పరిష్కరించాలని రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేసిన విద్యార్థులు డ్యూ మీద కూడా నమ్మకం లేదన్న విద్యార్థినులు విద్యార్థినులకు భరోసా కల్పించిన పోలీస్ అధికారి వారం రోజుల్లోగా వారి సమస్యను సీఎంఓ ఆఫీస్కు పంపించి సమస్యను పరిష్కరించేలా చూసుకుంటానన్న పోలీస్ అధికారులు

ఫోన్ తెచ్చుకుంటే ఏమర్లేదు సార్ టీసీ ఇచ్చి పంపించేది సార్ ఎవరికైనా చెప్పిరా సార్ చెప్పలేదు సార్ ముగ్గురు అమ్మాయిలు టీ ఫోన్ తెచ్చుకోరు తెలియక తెచ్చుకో తెలిసి తెచ్చుకో ఫోన్ తెచ్చుకో మళ్ళీ రిటైన్ ఛాన్స్ ఇవ్వాలి తెచ్చుకోకుండా అమ్మా అని టీసీ ఇచ్చి పంపించురు వాళ్ళకి టీజీ ఇంటర్ లో కూడా అక్క వాళ్ళు ఫోన్ తెచ్చుకుంటే వాళ్ళని ఏం అనలేదు కంటిన్యూ చేశారు ముగ్గురు అమ్మాయిలు తెలియక ఎయిత్ క్లాస్ నేను నైన్త్ ఉన్నప్పుడు వాళ్ళు ఎయిత్ క్లాస్ ఫోన్ తెచ్చుకుంటే టీజీ ఇచ్చి పంపించొచ్చు వాళ్ళని మీ స్కూల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఓకే మీ పై అధికారులు ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిరా వచ్చింది జీసీటీవీ వచ్చింది వస్తే ఎక్కువ ఎప్పుడు రారు మా దగ్గరికి కేజీపీ విజిట్ కావాలా వీళ్ళు మాట్లాడాలి విజిట్ కావాలా మీరు కేజీపీస్ మాకు ఏం చేస్తా మీరు వద్దు మా వద్దు మీరు కూడా చేంజ్ కాండి జీసీడీ కూడా చేంజ్ కావాలి జీసీడీఓ పట్టించుకోదు వస్తుంది అటు ఇటు లో తిరుగుతుంది పోతుంది ఏం చెప్పాలి జీసీడీఓకి టెన్త్ వాళ్ళు మేడం సాంబార్ మంచిగా లేదంటే లాస్ట్ వచ్చి మా దగ్గర మీరే చెప్పిరు ఎందుకు చెప్పిర్రు మీకేం పెడతలే పెట్టలేము చెప్పలేక భయం సార్ ఏమని చెప్పాలి కొట్టారు మార్కులను చూపిస్తారు మాకు తక్కువ తక్కువేస్తారు మొన్న తెలుగు సిపి పదమూడు వచ్చినాయి నాకు అంత రాసిన పదమూడే లెసన్ చెప్పండి ఏ సబ్జెక్ట్ ఓన్ గా రాస్తారు లెసన్ చెప్తాను ఏం రాస్తాం మేము రెసెన్ చెప్పర్ల అసలు వెళ్ళకపోతే గా ఎగ్జామ్ పెడతా గా వస్తుంది రేపు ఎగ్జామ్ పెడతాం రెండు లెసన్స్ చదువుకున్నంటది ఏం చదువుకుంటాం సరే అప్పుడు మేము ఓన్ గ రాయాలన్నా సరే మాకు లెసన్ అర్థం కావాలి లెసన్ అర్థం కాదు తెలుగులో ఇంగ్లీష్ నే అంటారు చి తెలుగులోనే అంట సారీ ఇంగ్లీష్ నేను ఇంగ్లీష్ ఇంగ్లీష్ లో రీడింగ్ నేను అవుతా